హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ సరదాగా ఈరోజు నా ప్రయాణం ఎలా జరిగిందన్నది ఈ వీడియోలో చెప్తానండి. మా పార్థు వచ్చాడండి. మా పార్థుకి బెల్లం గారెలంటే చాలా ఇష్టము. అయితే మేము అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకోటినండి. బెల్లం గారెలకి బదులుగా చికెన్ గారెలు అయితే అవినివి. అయితే మా పార్థుకి ఇష్టమైంది వెయ్యాలి కదా, అందుకే నేను దోశలు వేసి దోశల్లో బెల్లం మరగబెట్టి పాకం చేసి అవైతే ఇచ్చానండి. మీరు మా గోదావరి ప్రాంతంలో చాలామంది ఇలాగైతే తింటారు. ఇవి తెలియదన్న వారు కూడా కొంతమంది ఉన్నారండి. కానీ మా చిన్నతనంలో అయితే నాన్నగారు చెరుకు కసరు నుంచి వేడి వేడి బెల్లం పానకం అయితే తెచ్చేవారండి. మేము ఇలానే తినేవాళ్ళం. ఇప్పుడు మా పార్థు కోసం నేనైతే ఇలా అట్లు పోసి, అంటే దోశలు వేసి కొంచెం తిక్కుగా వేసుకుని ఈ బెల్లం పానకంలో ముంజుకుని తింటే సూపర్గా అయితే ఉంటుందండి. ఇలా నేనైతే అప్పుడప్పుడు పిల్లలకి ఇలా ఇస్తూ ఉంటాను. ఏమీ లేదండి, ఒక పావు కేజీ బెల్లానికి ఒక టీ కప్పుడు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. దాన్ని 2 పొంగులు వస్తే చాలు, బెల్లం కరిగితే చాలండి, మనకే చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ బెల్లం పానకాన్ని గారెలు వేసుకోవచ్చండి. వేడివేడి గారెలు పాకంలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా సింపుల్గా అట్లలో కూడా దిబ్బరొట్టులో కూడా వేసుకుని తినొచ్చు. మా గోదావరి ప్రాంతంలో హోటల్లో కూడా ఇవి ఇస్తూ ఉంటారండి. ఈ బెల్లం పానకం అట్టు మాత్రం సూపర్ అండి. దీని టేస్టు అమోఘంగా ఉంటుంది. వేడివేడి పాకంలో ఈ అట్టు ముంచుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. మరి ఇక స్వర్గం అంచు వరకు వెళ్ళి వచ్చేస్తామనుకోండి. చూసారా, వేడిగా ఉందండి, కాలిపోతుంది. అయినా సరే ఆ వేడి వేడి పానకంలోది తింటే మరింత టేస్ట్గా ఉంటుంది. చూసారా, మా పార్థు గారెలకు బదులు నేనైతే ఇలా చేసి వాడిని ఊరుకోపెట్టేశానండి. అలానే మా గోదావరి ప్రాంతం మీరు ఎప్పుడైనా చూసారా? గోదావరి చూద్దరు కానీ. అలానే మనం బుజ్జితోట స్టోర్లోనండి ఎరువులు అయితే అమ్ముతున్నాం కదండి. ఇవి హైదరాబాదు వెళ్తున్నాయండి. సంజయ్ గారు 2 సార్లు అయితే వేసామండి, ఇది మూడోసారి. వారికి సరుకు అయితే చాలా బాగా నచ్చిందటండి. మన దగ్గర మూడోసారి అయితే బుక్ చేసుకుంటున్నారు. అలానే వెళ్ళిన వారికే మరీ మరీ వెళ్తున్నాయి. వారు ఎర్ర చెరుకు పంపించమన్నారండి. వారి కోసం నేను మన పెరట్లో ఉన్న ఎర్ర చెరుకు గెడలనైతే ఏదో ఒక 2 ముక్కలనైతే పంపిస్తున్నాను విత్తనానికి. చాలా సంతోషం అండి. మీ అందరికీ మన స్టోర్లోవి ఎంత చక్కగా నచ్చుతున్నందుకు మీ అందరి అభిమానం, నమ్మకం ఎప్పటికీ నేను నిలబెట్టుకుంటానండి. ఎప్పుడూ కూడా మీ అందరి ఆదరాభిమానం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే హైటెక్ సిటీ నుంచి శ్రీదేవి గారు, రైల్వే కోడూరు నుంచి సువర్ణ గారు, వారు కూడా మన ఎరువులనైతే బుక్ చేశారండి. వీరందరికీ కూడా ఈ ఆటో మీద అయితే వెళ్ళిపోతున్నాయి. అలానే నేను కూడా రావులపాలెం చిన్న పనుందండి, ఒక ఫ్రెండ్ని కలవాలి. చక్కగా మీకు గోదావరి చూపిస్తూ మీకు వారి గార్డెన్ కూడా కొన్ని మొక్కలైతే ఉన్నాయండి, అడిగి తెచ్చుకుందాము. అలానే మన దగ్గర ఉన్న కొన్ని మొక్కల్ని పట్టుకుని వెళ్దాం. ఇలా ఈ సరుకు వేసి కొన్నేమోనండి మనం నవత ట్రాన్స్పోర్ట్కి వేస్తున్నామండి, కొన్నేమో ఆర్టిస్ట్ బస్కి, ఆర్టిస్ట్ డిపోకి అయితే వేస్తున్నామండి. ఇవి ఇలా వేసి పంపించి ఆటో మీద వెనకాలైతే మేము వెళ్తున్నాము. మా పార్థు వాళ్ళనైతే పంపించేసాము. మేమైతే రావులపాలెం వెళ్తున్నామండి. మా వారైతే ఏక అడావిడేనండి, రెండు రెండు అంటున్నారు నేను వీడియో తీస్తుంటేని. హాయ్, మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. అలానే బండి మీద అయితే రెడీగా ఉన్నారండి. మనం గబగబా వెళ్ళిపోదాము. ఇదిగోనండి మా గోదావరి బ్రిడ్జి. మేము రావులపాలెం వెళ్ళాలి అంటే ఈ బ్రిడ్జి అయితే దాటాలండి. చాలామంది మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. మాది రావులపాలెం పక్కనున్న జొన్నాడండి. రావులపాలెంకి మా జొన్నాడకి మయాన్న బ్రిడ్జి ఒకటి అడ్డండి. నేను సూర్యభవాని గారి ఇంటికైతే వెళ్తున్నాను. వారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదటండి, చూడటానికైతే వెళ్తున్నాను. చిన్న సిజరేన్ అయితే పడిందండి, వారిని కలుద్దామని వెళ్తున్నాను. మా గోదావరి బ్రిడ్జి దిగగానే నాకు ఈ స్కూల్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఇష్టం కూడా. దీని వెనకే ఉంది భవానీ గారి ఇల్లు. చూసారా వారి గార్డెన్ అయితేనండి కొంచెం డల్గా అయితే ఉందండి. ఎందుకంటే మనం లేకపోతే మన మొక్కలైతే బెంగెట్టుకుంటాయి. నాకు కొత్త రకం అండి రంగు, ఒకటైతే మనం ఎలాగైనా అడిగి తీసేసుకుందాము. ఇదైతే చాలా బాగుంది కదా కలరు. మన దగ్గర ఉన్నవి కొన్ని పట్టుకుని వచ్చాను. ఇది కూడానండి సైనస్ వైలెట్ అంటే అదొక కలరు, ఇదొక కలర్ అండి. ఇది చాలా బాగుంది. ఇది కూడా ఒక కొమ్మ అయితే తీసుకుందాము అడిగి. మనం వేరు వెరైటీలు ఉంటాయండి భవానీ గారి దగ్గర. ఇదివరకు గార్డెన్ వీడియో కూడా చేశాను. మొక్కల పిచ్చి ఉన్న వారికి ఏం అట్టుకొచ్చినా ఆనందం ఉండదండి. కొన్ని మొక్కలు అట్టుకొస్తే సంతోషం. మన తోటలో ఉన్న కొన్ని కలవ పువ్వులు దుంపలనైతే తెచ్చాను. అవి ఇంకా ఆవిడకి ఎలాగా బాగాలేదు కదా అని నేనే నాటేస్తున్నానండి. మనీ నేను తెచ్చిన ఉపయోగం ఉండదు కదండి. అలానే బుజ్జి ఈ కుండీలో పువ్వులు కూడా వచ్చాయటండి, పడిపోయినాయటండి. పాపం దీనికి ఎంత ఉందో చూడండి. మనం ఇలా కూడా పెట్టొచ్చు. అయితే ఇంకొక కుండీ ఉందటండి, కలువ పువ్వుల కుండీ. దాంట్లో ఈ కుండీని అయితే పెడదాము. ఈ కలవ పువ్వుల దుంపలను అయితే ఇలా వేసేస్తున్నాను. ఇది తీగలా ఉంటుందండి. మనం వేసాం కదండి, పువ్వులైతే వస్తున్నాయి కదా, పెద్ద పెద్ద సైజు అవండి ఇవి. మనకి చక్కగా నాటేద్దాము. ఎలాగా ఆవిడ ఇప్పుడు ఎక్కడో పక్కన పెట్టారంటే మనం తెచ్చిన ఫలితం అయితే ఉండదు.
మనకి ఇలాంటి పనులు చేయటం అంటే ఇష్టమే కదా, ఎంత కష్టమైనా పర్వాలేదు. మరి నాటేసుకుందాము. అలానే కొంచెం సీవీడ్ అయితే ఉందటండి, ఆ సీవీడ్ పలుకులు అయితే వేస్తున్నాను. ఒక్క స్పూన్ వేస్తే చాలండి. ఇది 5 అంతస్తుల అపార్ట్మెంట్ అండి. అందు మీద గార్డెన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మరి పేపర్ కావాలంటే కష్టం. ఇలా మట్టిలో అయితే పూర్తి చేద్దాము. అంతే, మనం వాటర్ అయితే వేసేద్దామండి. తొందరగా పెరిగి బాగా కాయ తల్లి మన బుజ్జి తోట పేరైతే నిలపాలి. చూసినప్పుడల్లా మన బుజ్జి తోటని గుర్తుపెట్టుకోవాలి. చూసారా, నేనైతే ఇలా పైన వేసేస్తున్నానండి. మట్టి అయితే లూజుగా వేస్తున్నాను. ఇది 50 రూపాయల గిన్నె అండి. దీన్ని మనం 100 రూపాయల గిన్నె తీసుకుని అందులో ఈ గిన్నెని పెడితే బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఇలా ఉంచవచ్చు. చక్కగా మనం ఈ మట్టిని అయితే పైన వేసేద్దామండి. మన 10 రోజులకి 15 రోజులకి సీవీడ్ కానీ బూస్టర్ కానీ మనకి వర్మీ కంపోస్ట్ కానీ కాస్త కాస్త మట్టిలో గుచ్చితే చక్కగా పెరుగుతుంది. చూసారా, ఎక్కడికి వెళ్ళినా ఏం పని చెప్పినా నాకు నేనైతే చెయ్యనండి, కానీ మొక్కల పని చెప్తే మాత్రం చక్కగా చేస్తాను. నాకు అది ఇష్టం కాబట్టి. చూసారా, ఇలా మనం కొన్ని మొక్కలను అయితే నాటేశాను. అలానే వారి తోటంతా కూడా చాలా డల్గా ఉందండి. అందుకే నేను వీడియో అయితే చూపించలేదు తోటని. మన బుజ్జి తోట ఛానల్లో ఆవిడ గార్డెన్ అయితే వీడియో చేశాను. మరోసారి ఆవిడ బాగున్నాక మనం వెళ్ళి వీడియో అయితే చేద్దాము. ఇలా మనం ఒక్కరమే మొక్కలు పెంచటం కాదండి, అందరికీ పెంచేలా చేయటమే మన కర్తవ్యం. దీంట్లో అయితే నీళ్ళైతే వేసేస్తున్నానండి. వేసేసి మనం ఇంకొక కుండీ ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఈ కుండీ పట్టుకెళ్ళి ఆ కుండీలో అయితే పెట్టేద్దామండి. ఆల్రెడీ ఒక మొక్క ఉందటండి, చక్కటి పూలు పూస్తున్నాయటండి బుజ్జి బుజ్జి కుండీల్లోని. చూసారా, మనం ఇవ్వవలసింది ఇస్తే అండి ఏదైనా సరే కాయవలసినవి కాస్తాయి కదా. ఇలా నేనైతే మొత్తం నాటేశానండి. ముందు కొన్ని మొక్కలైతే పట్టుకుని వచ్చాను. అలానే డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎంత బాగా పూతొచ్చింది, కాతొచ్చింది. మనకంటే ముందే ఒక కాయ అయితే వచ్చింది. చెప్పగానే నాకైతే చాలా బాధ అనిపించింది, మా తోటలో కాయ లేదు అని. ఆ కాయ అయితే రాలిపోయిందట పాపం. మరొక కాయ వచ్చింది మనకు ఆ కాయలతోటి. ఎంత చిన్నదండి ఇది, నేనే నాటాను. చిన్న కవర్లో ఉండేది. కూరగాయల ట్రైలో అయితే నేనే వేసాను వీడియోకి వచ్చినప్పుడు. చక్కగా మొగ్గలు కూడా వస్తున్నాయి. హ్యాపీయే కదండి, మన చేత్తో మనం నాటిన ఈ మొక్క ఎంత బాగున్నందుకు. వారి ఇంటి చుట్టూరు కూడా చాలా బాగుంటుందండి. పచ్చని వాతావరణంలో చక్కటి ఈ బిల్డింగ్ ఉండటం చాలా అదృష్టం కదా. నాకైతే వచ్చినప్పుడల్లా కూడా ఈ వీడియో అయితే తీసుకుంటూ ఉంటానండి. ఈ చుట్టూ పచ్చని చెట్లు నాకైతే చాలా బాగా నచ్చుతాయి. వారింటికి మా ఇంటికి మధ్యన గోదావరి ఒకటే అడ్డండి. వారిది రావులపాలు, మాది జొన్నాడ. ఇలా ఈ ప్రయాణం అయితే వారి దగ్గర నుంచి సెలవు తీసుకున్నాను. మరి మా ఊరైతే వచ్చేసామండి. రావులపాలెం అంతా ఒక పక్క కొనేసుకుని అయితే వారింటి కాడ తీసుకున్న మొక్కలనైతేనండి ఇదిగోనండి, ఇవ్వండి రకరకాల బిల్లగన్నేరు మొక్కలు, తర్వాత మనీ సైనస్ వైలెట్ మొక్కలను కూడా తెచ్చానండి, ఇంకొక రకం. అలానే మన రెయిన్ లిల్లీ తెచ్చాను. ఇవన్నీ ఇలా ఇందులో నాటేశానండి. ఈ వర్షాకాలంలో చినుకు చినుకు వర్షం వస్తుంటే భలే నాటుకుంటాయండి. మీరు కొమ్మలను కూడా ఈ సమయంలో నాటుకోవచ్చు. మన బుజ్జి తోట అయితే ఇలా తడిసి ముద్దయిపోయిందండి. చూశారు కదా ఈ ఒక్కరోజు నా ప్రయాణం ఎలా సాగిందో, ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. మీ అందరూ కూడా ఈ మొక్కల్ని మా బుజ్జి తోట ఛానల్లో చూస్తూనే ఉన్నారు. Bye bye.